Hello friends, Haneeth kitchen friends. ఇప్పుడు నేను చేపల కూర చేస్తున్నానండి. అది ఎలాగంటే, స్టవ్ మీద గిన్నె పెట్టాం కదండి. పెట్టిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్, చేపల కూర కదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. దాంట్లో కరివేపాకు వేసి అది కొంచెం బాగా వేగాక ఉల్లిపాయ వేసానండి. ఆ ఉల్లిపాయ కూడా కొంచెం ముక్కల కింద, కొంచెం తరుగు కింద మిక్సీకి పెట్టానండి. అది వేసి బాగా వేపుతున్నాను కదండి. చూడండి ఎలాగ వేగుతున్నదో ఉల్లిపాయను కరివేపాకును అలా వేగుతూ ఉంటుందండి. వేగుతున్నాక అందులో టమాటా ముక్కలు వేసుకున్నాం కదండి. చూడండి ఎలాగేస్తున్నాను. అలా ముక్కల కింద తరుక్కుని టమాటా ముక్కలు వేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని దాన్ని అడుగు పట్టకుండా టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు బాగా వేపాలండి. అలా వేపిన తర్వాత మూత కాసేపు అలా మగ్గనిచ్చేలా పెట్టాలి. చూసారా ఎలా పెట్టానో మూత. అలా పెట్టిన తర్వాత చూసారా ఇప్పుడు ఎంత బాగా నూనె వస్తుందో. అలా మగ్గాలన్నమాట. అదే అలా మగ్గటం వల్ల కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఓయ్, ఇది చేపల కూరలో ఉన్న టెక్నిక్స్ అండి ఇవన్నీను. అలాగే దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. చేపల కూరలో పెద్ద మసాలాలు ఏమి వేయమండి. అలా వేయటం వల్ల ఘాటు తప్పితే మనకి ఏం కాదండి, రుచి రాదు. అందుకని దాంట్లో కొంచెం కారం, అంటే 2.5 స్పూన్లు కారం. చూడండి, 2.5 స్పూన్లు కారం వేసాం కదండి. అలాగే కొంచెం 2.5 స్పూన్లే ఉప్పు కూడానండి. అంటే నేను చేపలు శుభ్రం చేసినప్పుడు కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం నూనె వేసి దాని మీద పక్కకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఉంచానండి చేపలను. చూడండి, అలాగే ఇప్పుడు మనం కడాయిలోనే కొంచెం చిటికెడంత ఉప్పు, చిటికెడంత పసుపు కూడానండి వేసుకున్నాక బాగా కదపాలండి. శుభ్రంగా అడుగు పట్టకుండా కదుపుకోవాలి. చూసారా, కదిపాం కదండి. అలా కదిపి అదంతా అలా పెట్టుకోవాలండి. ఎందుకంటే గిన్నె చుట్టూ అలా పెట్టడం వల్ల చేపల్ని మనం పరుచుకోవడానికి బాగుంటుంది అన్నమాట. చూసారా ఎలాగా ఉప్పు కారం వేయటం వల్ల చేపలు ఎలాగున్నాయో అలా పెట్టుకునండి. దాని మీద పెట్టుకోవాలి. ఏంటి, ఉల్లిపాయ పేస్ట్ మీద చేపలను పరుచుకోవాలి. అలా పరుచుకోవటం వల్ల కింద గిన్నె నుంచి చేపలకి ఆవిరి వెళ్ళి అది మగ్గుతూ ఉంటాయి కింద. అలా ఉంచి ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలండి. చూడండి చూడండి. అలాగే మూత పెట్టుకునే ముందు బెండకాయ ముక్కల్ని నేను రెండంటే రెండే బెండకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే మన దగ్గర తక్కువ ఉన్నాయి చేపలని బెండకాయ ముక్కలు రెండే వేసాను. 2 బెండకాయలు 4 ముక్కల కింద చేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టానండి. మూత పెట్టి ఒక్కసారి చూడండి, అలాగే కదపాలి. అలా కదపడం వల్ల గరిటె వాడట్లేదండి. ఓయ్, ఆ గరిటె వాడకుండా కూర ఎంతసేపు మనం మెదిపినా పర్వాలేదు. గరిటె వాడితే చేప విరిగిపోతుంది. అందులోనే 5 నిమిషాలు మగ్గాకండి. ఇప్పుడు చింతపండు పులుసు చూడండి ఎలా వేస్తున్నాను. చేత్తో ఎందుకు వేస్తున్నాను అనుకున్నారు? మన చెయ్యి రుచి చేపకు తగిలితే, చేపే కాదండి ఏ కూరకైనా అప్పుడప్పుడు మన చెయ్యి రుచి తగలాలి. తగలకపోతే అది టేస్ట్ ఉండదండి. నాకు నా చేత్తో వేసింది చాలా బాగుంటుందని ఆ రుచి కోసం చెయ్యి పెట్టానండి. అదైనా శుభ్రంగా కడుక్కున్న చెయ్యాలండి. అది మళ్ళీ కొంచెం చేప మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుసు కదండి, మరి కొంచెమే పోస్తాం. మునిగాక మూత వేసేసాం. మూత వేసాక చూసారా, అది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనం ఎప్పుడు. పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నాక చూసారా కొత్త కొత్త ఎలా అవుతుందో. దాంట్లో మసాలా ఏమనుకుంటున్నారు, దాల్చిన చెక్క, జీలకర్ర, కొంచెం అంతా మెంతుల పొడి కలిపి మిక్సీ పట్టి ఆ పొడి వేసాను. తర్వాత కొంచెం చిటికెడంత పంచదార వేసానండి. వేసి దాని మీద కొత్తిమీర జల్లాను. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టాక బాగా వస్తుంది. ఇందులో మెయిన్గా మనం ఏంటంటే చిటికెడు పంచదార ఎందుకు వేసాను అనుకున్నారు, దాని రుచి వేరండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు అలా మగ్గాక సిమ్లో పెట్టేసి, అది 10 నిమిషాలు మగ్గిందండి సిమ్లో. చూసారా పెట్టడం వల్ల ఎలా వచ్చిందో నూనె. అంతేనండి చేపల కూర. మనం ఎంతో కష్టపడిపోతాం చేపల కూర వండాలని.